శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణపాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో దుర్యోధనుడు యుధిష్ఠిరుని యొక్క రాజసూయ యాగాన్ని చూసి, అతని యొక్క సంపదను చూసి, అక్కడ అత్యద్భుతంగా నిర్మాణమైనటువంటి ఆ మయసభను చూసి అసహనంతో రగిలిపోయి శకునితో కలిసి దురాలోచన చేసినటువంటి వాడై, ధృతరాష్ట్రుడు మంచి మాటలు ఎన్ని చెప్పినా వినక తాను ఒక్కడే ఈ సంపదనంతా అనుభవించాలి తప్ప తన జ్ఞాతులైనటువంటి యుధిష్ఠిరాదులు అంతటి సంపదతోటి ఐశ్వర్యంతో ఉండడం అనేటువంటిది నేను సహించలేను, అది కనుక సహించడం కంటే మరణించడమే మేలు అని ధృతరాష్ట్రునితో నిర్ద్వంద్వంగా చెప్పినటువంటి వాడై వారి యొక్క సంపదని ఏదో రకంగా తన వశం చేసుకోవాలనేటువంటి ఒక దుర్బుద్ధితోటి, శకుని యొక్క దురాలోచనతోటి, సుహృద్యోతం అనేటువంటి వంకతోటి యుధిష్ఠిరాదుల్ని రప్పించి ద్యోతమాడి అవన్నీ ఆ సంపదనంతా గెలుచుకోవాలి, తన వశం చేసుకోవాలి అని ఆలోచించాడు. ఆ ఆలోచనకి సహకా సంపూర్ణమైనటువంటి సహకారాన్ని తాను చేయగలననేటువంటి ఒక విశ్వాసాన్ని శకుని కల్పించాడు. దానితోటి ధృతరాష్ట్రుణ్ణి ఒప్పించి ధృతరాష్ట్రుడి ద్వారా యుధిష్ఠిరుడికి సందేశం పంపించారు. ఒక అద్భుతమైనటువంటి సభా మండపాన్ని కూడా నిర్మించారు. ఆ సభా మండపాన్ని చూడడానికి నీ తమ్ములతో కలిసి రావలసింది అని విదురుని చేత వర్తమానం పంపించినటువంటి వాళ్ళై, ఆ విదురుడు కూడా ఎన్ని మంచి మాటలు చెప్పినప్పటికీ దాన్ని వినకుండా పట్టుపట్టి అతన్ని కూడా ఒప్పించి పంపించి యుధిష్ఠిరాదులకి సందేశం పంపిస్తే, అప్పుడు ఆ యుధిష్ఠిరుడు తన యొక్క పెద్ద తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడి యొక్క మాటని కాదనలేక విదురుని ద్వారా విషయము తెలిసినప్పటికీ కూడా తాను తన తమ్ములతో కలిసి హస్తినాపురమునకు బయలుదేరి వచ్చాడు. ఆ హస్తినాపురానికి ఆయన వస్తూ ఉంటే మహారాజు అందులో రాజసూయాగం చేశాడు. మొత్తము జ వసుంధరనంతన భూమి మీద ఉండేటువంటి రాజులందరూ కూడా అతని వశవర్తులై ఉన్నారు. గొప్ప సంపదని పొంది ఐశ్వర్యంతో ఉన్నటువంటి వాడు. ఆయన కదులుతూ ఉంటే ఆయన వెనకాల మొత్తం అంతా కూడా మంది మార్బలము, తమ్ముళ్ళు, భార్య, సహచరులు, అలాగా అందరితో కలిసి సపరివారంగా ఆయన బయలుదేరుతున్నాడు. హస్తినాపురానికి బయలుదేరుతున్నాడు. బయలుదేరుతుంటే ఆయన బయలుదేరడాన్ని ఎలా ఉందయ్యా అంటే, నృపస్యాగ్రే యయౌ భీమః గజస్కందగతో బలి ఉభౌ పార్శ్వగతే రాజ్ఞః సదస్వే వై సుకల్పితౌ అధిరూఢౌ యమౌ చాపి జగ్మతుర్భరతర్షభ శోభయంతౌ మహాసైన్యం తావుభౌ రూపశాలినౌ. ఆ రాజుకి ముందుగా ఏనుగెక్కి బలశాలి అయినటువంటి భీముడు బయలుదేరుతున్నట్ట. అలాగే కవలలైనటువంటి నకుల సహదేవులు చక్కగా అలంకరింపబడినటువంటి గుర్రాలనెక్కి రాజుకి ఇరువైపులా నడుస్తున్నట్ట. ఆ రూపవంతులు ఇద్దరూ కూడా ఆ సైన్యానికి అంతటికీ కూడా మంచి అందాన్ని తీసుకొస్తున్నట్ట. ఆ విధంగా మహారాజు వస్తున్నాడు. పృష్ఠతో అనుయయో ధీమాన్ పార్థ శస్త్రభృతాంబరః శ్వేతాశ్వో గాండివం గృహ్య అగ్నిదత్తం రథంగతః. తెల్లటి గుర్రాలు పూంచినటువంటి అగ్నిదత్తమైనటువంటి రథాన్ని అధిరోహించినటువంటి వాడై ధనుర్ధారుల్లోకి అందరికీ కూడా శ్రేష్టమైనటువంటి బుద్ధిమంతుడైనటువంటి అర్జునుడు గాండీవాన్ని ధరించి తాను వెనకాల బయలుదేరి వస్తున్నట్ట. సైన్యమధ్యే యయౌ రాజన్ కురు రాజో యుధిష్ఠిరః ద్రౌపదీ ప్రముఖా నార్యః సానుగాః సపరిచ్ఛదాః ఆరుహ్యతా విచిత్రాణి శిబికానాం శతాని చ మహత్యా సేనయా రాజన్ అగ్రే రాజ్ఞో యయుస్తదా. ఆ కురురాజు అయినటువంటి యుధిష్ఠిరుడు వీళ్ళందరికీ సేనా మధ్యంలో ఉన్నట్టు. అంటే ముందు భీముడు, ప్రక్కన ఇరువైపులా నకుల సహదేవులు, వెనకాల పార్థుడు, అలా అనుసరించి వస్తుంటే మధ్యలో ఆయన ఉన్నట్ట. ద్రౌపది మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా కావలసినటువంటి సామగ్రితో పరిచారికలతోటి విచిత్రములైనటువంటి అనేక మంది వందల కొలది పల్లకీలుట. ఆ పల్లకీల్ని ఎక్కి సేనా సహితంగా రాజుగారికి ముందర నడుస్తున్నారు వీళ్ళందరూ కూడా. సమృద్ధన సమృద్ధ నరనాగాశ్వం సపతాకరథధ్వజం సమృద్ధ రథనిస్త్రింశం పత్తిభిర్ఘోషితస్వనం ఆ కురురాజు సైన్యం కాల్బలంతో, ఏనుగులతోటి, అశ్వాలతోటి సమృద్ధిగా ఉంది. అతనికి ఏ విధమైనటువంటి లోటు లేదు. భూమి మీద ఉండేటువంటి రాజులందరూ కూడా రాజసూయానికి యాగానికి వచ్చినటువంటి వాళ్ళే. అనేక సంపదలు, అనేకములైన ఏనుగులు, రథాలు, అశ్వాలు అనేకములైనటువంటి ఆయనకి బహుమానంగా సమర్పించారు. అటువంటి అనేకములైనటువంటి సేనలతో కూడినటువంటి వాడు ఆయన. అందువలన ఆయనతో పాటుగా ఎలా ఉన్నాయంటే అనేకములైన రథా రథాలు పతాకాలతో, ధ్వజాలతో కూడినటువంటివి ఉన్నాయట. కాల్బలం ఉంది. అలాగే ఏనుగులు, అశ్వాలు అన్నీ కూడా అనుసరించి వస్తున్నాయట నలువైపులా కూడా. శంఖదుంధిభి తాళానాం వేణు వీణానునాదితం శుశుభే పాండవం సైన్యం ప్రయాతం తదా తత్తదా నృప. శంఖ దుందుభి తాళ వేణు వీణాధ్వనులతో ఆ ప్రాంతమంతా కూడా మారుమ్రోగుతోందిట. అలా బయలుదేరి ప్రయాణిస్తున్నటువంటి ఈ పాండవ సైన్యము చూడడానికి ఎంతో శోభాయమానంగా ఉందిట. ఏమిటి ఎంత చక్కటి సైన్యముతో కూడినటువంటి ఆ ధర్మరాజు చక్కగా అట్లాగ వెడుతున్నాడు అంటే అందరూ కూడా కళ్ళు ఆర్పకుండా చూస్తున్నారట. ససరాంసి నదీశ్చైవ వనాన్యుపవనాని చ అత్యక్రామన్ మహారాజా పురీం చాభ్యవపద్యత హస్తిపుర సమీపేతు కురురాజో యుధిష్ఠిరః. ఆ కురురాజు అయినటువంటి యుధిష్ఠిరుడు మార్గమధ్యంలో అనేకములైనటువంటి సరస్సులను, నదులను, వనాలను, ఉపవనాలను దాటుకుంటూ హస్తినపురంలో ఉండేటువంటి నగరానికి చేరుకున్నట్ట. చక్రే నివేశనం తత్ర తతః స సహ సైనికః శివే దేశే సమే చైవ న్యవసత్ పాండవస్తదా. ఇంకా హస్తినపురానికి సమీపించి ఉన్నాము అని అనగానే అక్కడ సైనికులతో కలిసినటువంటి వాడే సుఖకరమైనటువంటి ఒక సమతలమైనటువంటి ప్రదేశంలో ఒక చక్కటి నివాసం ఏర్పాటు చేసుకుని తాత్కాలికమైనటువంటి గుడారం లాంటిది ఏర్పాటు చేసుకుని అక్కడ క్షణకాలం కొంత కొద్ది కాలం ఆగారట. తతో రాజన్ సమాహూయ శోక విహ్వలయా గిరా ఏతద్వాక్యం చ సర్వస్వం ధృతరాష్ట్ర చికీర్షితం ఆచచక్షే యథావృత్తం విదురోధ నృపస్య. ఆ తర్వాత అక్కడ విదురుడు మటుకు శోక విహ్వలమైనటువంటి గొంతుకుతోటి ధృతరాష్ట్రుడు తన మనస్సులో ఏదైతే దుర్బుద్ధితోటి చేయదలుచుకున్నాడో, దుర్యోధనుడు శకునితో కలిసినటువంటి ధృతరాష్ట్రుడి యొక్క దురాలోచనంతా తెలుసుకున్నటువంటి విదురుడు బాధపడుతూ ఇదంతా కూడా యథాతథంగా జరగబోయేది ఇదయ్యా, వాళ్ళ యొక్క దురాలోచన ఇది, దానికోసం ఈ పన్నాగమంతా పన్నారు అనేటువంటి విషయాన్నంతటినీ కూడా యుధిష్ఠిరుడికి యథాతథంగా తెలియజేసేట. ధృతరాష్ట్రేణ చాహూత కాలస్య సమయేన చ స హాస్తినపురం గత్వా ధృతరాష్ట్ర గృహం యయౌ సమీయాయ చ ధర్మాత్మా ధృతరాష్ట్రేణ పాండవః. ఆ ధృతరాష్ట్రుడు పిలిచినటువంటి కాల నియమానుసారంగా ధర్మాత్ముడైనటువంటి పాండుపుత్రుడు ఆ హస్తినాపురానికి చేరుకున్నట్ట. చేరుకుని ధృతరాష్ట్రుడి యొక్క భవనానికి వెళ్ళాడు. వెళ్ళి ఆ ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని కలుసుకున్నాడు. కలుసుకుని తథా భీష్మేణ ద్రోణేన కర్ణేన చ కృపేణ చ సమీయాయ యథాన్యాయం ద్రౌణినా చ విభుస్సహ. అలాగే ధృతరాష్ట్రుడిని కలుసుకున్నాడు, ఆయనకి పాదాభివందనం చేశాడు, ఆయన యొక్క ఆశీస్సులు తీసుకున్నాడు. ఆ తర్వాత భీష్ముడి దగ్గరికి వెళ్ళాడు, ఆ తర్వాత ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు, కర్ణుడి దగ్గరికి వెళ్ళాడు, కృపాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు, అశ్వత్థామ దగ్గరికి కూడా వెళ్ళి యథోచితంగా అందరినీ కూడా రాజు కలుసుకున్నట్ట. సమేత్య చ మహాబాహు సోమదత్తేన చైవ దుర్యోధనేన శల్యేన సౌబలేన చ వీర్యవాన్ ఏ చాన్యే తత్ర రాజానః పూర్వమేవ సమాగతాః దుశ్శాసనేన వీరేణ సర్వైర్భ్రాతృభిరేవ చ జయద్రథేన చ తథా కురుభిశ్చాపి సర్వసః తతః సర్వైర్మహాబాహుః భ్రాతృభిః పరివారితః ప్రవివేశ గృహం రాజ్ఞః ధృతరాష్ట్రస్య ధీమతః దదర్శ తత్ర గాంధారీం దేవీం పతిమనువ్రతాం సృషాభిः సంవృతాం శశ్వత్ తారాభిరివ రోహిణీం అభివాద్య స గాంధారీం తయా చ ప్రతినందితః. ఆ తర్వాత మహా మహాపరాక్రమవంతుడైనటువంటి ఆ మహాబాహువైనటువంటి యుధిష్ఠిరుడు సోమదత్తుణ్ణి కలుసుకున్నట్ట. అంతకు ముందరే అక్కడికి వచ్చి ఉన్నటువంటి దుర్యోధనుడు, శకుని, శల్యుడు మొదలైనటువంటి వాళ్ళందరినీ కూడా కలుసుకున్నాడు. అనంతరము దుశ్శాసనుణ్ణి, అతని సోదరులందరినీ కూడా కలుసుకున్నాడు. అలాగే జయద్రథుని, కౌరవులందరినీ కలుసుకుని సోదరులతో సహితంగా కలిసినటువంటి వాడై యుధిష్ఠిరుడు బుద్ధిమంతుడైనటువంటి ధృతరాష్ట్రుని యొక్క భవనానికి ప్రవేశించేట. మరల అక్కడ నక్షత్రాలతో పరివేష్టింపబడినటువంటి రోహిణీదేవిలాగా ఆ వంద మంది కోడళ్లతోటి పరివేష్టితమై కూర్చుందిట పతివ్రత అయినటువంటి గాంధారీదేవి. ఆ విధంగా అట్లా కూర్చున్నటువంటి ఆమె దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆమెకు పాదాభివందనం చేశాడు. అతన్ని ఆశీర్వదించింది ఆ గాంధారీదేవి, ఆనందాన్ని కలిగించింది. దదర్శ పితరం వృద్ధం ప్రజ్ఞాచక్షుషమీశ్వరం. అనంతరము ఆ వృద్ధుడైనటువంటి గుడ్డివాడైనటువంటి రాజైనటువంటి ధృతరాష్ట్రుణ్ణి మళ్ళా కలిశాడు. ఆయన కూడా నమస్కారం చేశాడు. రాజ్ఞా మూర్ధన్యుపాఘ్రాతాః తే చ కౌరవనందనాః చత్వారః పాండవా రాజన్ భీమసేన పురోగమాః.
ఆ ధృతరాష్ట్ర మహారాజు కురుకులానికి అంతటికీ ఆనందం కలిగించేటువంటి భీమసేనుడు మొదలుగా కలిగినటువంటి నలుగురు పాండవుల యొక్క శిరస్సులను కూడా ఆఘ్రాణించట. తతో హర్ష సమభవత్ కౌరవాణాం విశాంపతే తాన్ దృష్ట్వా పురుష వ్యాఘ్రాన్ పాండవాన్ ప్రియదర్శనాన్. అంతేకాకుండా పురుష శ్రేష్ఠులైనటువంటి ప్రియదర్శనులైనటువంటి ఆ పాండవులను చూసిన తర్వాత కౌరుష కౌరవులందరికీ కూడా చాలా ఆనందం కలిగిందట. వివిశుస్తే అభ్యనుజ్ఞాతాః రత్నవంతి గృహాణి చ దదృశుశ్చోపయాతాం స్తాన్ దుశ్శలా ప్రముఖా స్త్రియః యాజ్ఞసేన్యాః పరామృద్ధిం దృష్ట్వా ప్రజ్వలితామివ స్నుషాస్తా ధృతరాష్ట్రస్య నాతి ప్రమనసోభవన్. అయితే ధృతరాష్ట్రుని యొక్క అనుమతి పొందినటువంటి వాళ్ళై రత్నమయమైనటువంటి గృహాలను ప్రవేశించారట వీళ్ళందరూ కూడా. దుశ్శల మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరినీ చూశారట. అయితే అక్కడ అద్భుతమైనటువంటి సౌందర్యంతో ప్రాప్తించినటువంటి మహదైశ్వర్యంతో గొప్ప పరాక్రమవంతులైనటువంటి భర్తలతోటి శోభించేటువంటి ఆ ద్రౌపది యొక్క ఉత్తమమైనటువంటి సమృద్ధిని చూసిన తర్వాత దుర్యోధనాదులు ఏ విధంగా అయితే అసహనంతో బాధపడ్డారో అదేవిధంగా ఆ ధృతరాష్ట్రుని యొక్క కోడళ్ళందరూ కూడా ఆ ద్రౌపది యొక్క సమృద్ధిని చూసి ఆనందించలేకపోయారు వాళ్ళు. తతస్తే పురుష వ్యాఘ్రాః గత్వా స్త్రీభ స్త్రీభిస్తు సంవిధం కృత్వా వ్యాయామ పూర్వాణి కృత్యాని ప్రతికర్మ చ తత కృతాహ్నికాః సర్వే దివ్యచందన భూషితాః కళ్యాణ మనసశ్చైవ బ్రాహ్మణాన్ స్వస్తి వాచ్య చ మనోజ్ఞమశనం భుక్త్వా వివిశుశరణాన్యథా. ఆ తర్వాత పురుష శ్రేష్ఠులైనటువంటి ఆ పాండవులు ద్రౌపది మొదలైనటువంటి తమ స్త్రీలందరితోటి సంప్రదించి వ్యాయామము, కేశాలంకరణ మొదలైనటువంటి పనులన్నీ చేసుకున్నారట. ఆ తర్వాత నిత్యకృత్యాలన్నీ కూడా అనుష్ఠించుకుని వాళ్ళందరూ కూడా దివ్య చందన భూషణాలను అన్నింటినీ కూడా అలంకరించుకున్నారు. అలాగే ఎప్పుడూ కూడా వాళ్ళ మనసులో శుభచింతన తప్ప ఎదట వాళ్ళ యొక్క విషయంలో ఏ విధమైనటువంటి పాపచింతన లేనటువంటి వాళ్ళు, అంటే అందరూ సుఖంగా ఉండాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళే పాండవులు. అందువలన వాళ్ళందరి మనసులు కూడా శుభప్రదమైనటువంటి ఆలోచనలతోటి నిర్మలంగా ప్రసన్నంగా ఉన్నటువంటి మనస్సులు కలిగినటువంటి వాళ్ళు. అటువంటి మనస్సులు కలిగినటువంటి పాండవులు బ్రాహ్మణుల చేత స్వస్తివాచనం చేయించుకుని మనోరంజకమైనటువంటి భోజనాన్ని చేసినటువంటి వాళ్ళే శయన గృహాల్ని ప్రవేశించారట. ఉపగీయమానా నారీభిః అశ్వపన్ కురు పుంగవాహ. మరి వీళ్ళందరినీ కూడా ఆహ్వానించి తీసుకువచ్చేటట్టుగా ఏర్పాటు చేసినటువంటి ఆ దుర్యోధనాదులు వీళ్ళకి అతిరమ్యమైనటువంటి అక్కడ మనోరంజకమైనటువంటి సంగీతాది కృత్యాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. అందువలన హాయిగా అక్కడ అనేక మంది స్త్రీలు తమ యశస్సునంతా గానం చేస్తుంటే ఆ కురుశ్రేష్ఠులు హాయిగా అదంతా కూడా వింటూ ఆనందిస్తూ నిద్రించారట. జగామ తేషాం సా రాత్రి పుణ్యారతి విహారిణాం స్తూయమానాశ్చ విశ్రాంతాః కాలే నిద్రామధాత్యజన్. ఆ శుభరాత్రి వాళ్ళకి ఆనందంగా గడిచిందట. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అనేక మనోరంజకమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా హాయిగా ఆనందంగా అనుభవిస్తూ చూశారు. చూసిన తర్వాత ఆనందంగా వాళ్ళకి ఆ రాత్రి గడిచింది. ఆ రాత్రి గడవడం అనేటువంటిది నిద్ సంపూర్ణమైన నిద్రతో కాకుండా ఇవన్నీ చూడడం వల్ల కొద్దిగా మెల్లగా ఆలస్యంగా వాళ్ళు నిద్రించారు. ప్రాతకాలంలో బందిమాగధులందరూ వచ్చి స్తోత్రం చేస్తుంటే ఇలా విశ్రాంతి పొందినటువంటి వీళ్ళందరూ కూడా నిద్రలేచారు. సుఘోషితాస్తే రజనీం ప్రాతః సర్వే కృతాహ్నికాః సభాం రమ్యాం ప్రవివిషుః కితవైరభినందితాః. ఈ విధంగా ఆ రాత్రిని అంతా సుఖంగా గడిపినటువంటి ఆ పాండవులందరూ కూడా ఉదయాన్నే లేచినటువంటి వాళ్ళై నిత్యకృత్యాలన్నీ చే తీర్చుకుని ఆహ్నికమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా, అంటే ప్రాతకాలంలో చేయవలసినటువంటి ఏ అనుష్ఠానాది కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా యథాశాస్త్రంగా నిర్వర్తించుకున్నారు. నిర్వర్తించుకుని ఆ సభాభవనంలోకి ప్రవేశించడానికి వెళ్ళారట. అక్కడ అందరూ ఎలా ఉన్నారంటే జోదరులందరూ, అంటే అది సుహృద్యోతం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక సభామండపము, అందువలన జోదరులందరూ అక్కడ ఉన్నారట. అలా జోదరులందరూ అభినందిస్తూ ఉండగా రమణీయమైనటువంటి ఆ సభలోకి వీళ్ళు ప్రవేశించారట. ఇది శ్రీమన్ మహాభారతే సభాపర్వణి ద్యూత పర్వణి యుధిష్ఠిర సభాగమనే అష్టపంచాశత్తమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ Mahabharatam లో సభాపర్వంలో ద్యూత పర్వం అనేటువంటి ఉపపర్వంలో యుధిష్ఠిర సభాగమనము అనేటువంటి యాభై ఎనిమిదో అధ్యాయం పూర్తయింది. యాభై తొమ్మిదో అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. వైశంపాయన ఉవాచ.
వైశంపాయనుడు చెబుతున్నాడు. ఈ ఇదంతా కూడా జనమేజయ మహారాజుకి ఇదంతా పూర్వము మా యొక్క తాత తండ్రులు చేసినటువంటి కృత్యాలన్నీ చెప్పవయ్యా అని వైశంపాయనుడిని జనమేజయుడు అడిగితే ఆ జనమేజయుడికి వైశంపాయనుడి వృత్తాంతాలన్నీ కూడా చెబుతున్నాడు. ఆయన ఎంతో శ్రద్ధగా వింటున్నాడు. ఓ జనమేజయ మహారాజా, ఈ విధంగా సభాభవనంలో పాండవులు ప్రవేశించారయ్యా. ప్రవిశ్యతాం సభాం పార్థాః యుధిష్ఠిర పురోగమాః సమేత్య పార్థివాన్ సర్వాన్ పూజార్హాన్ అభిపూజ్య చ యథా వయః సమేయానాః ఉపవిష్టా యథార్హతః ఆసనేషు విచిత్రేషు స్పర్శాస్తరణవత్సు చ. వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతున్నాడు అనుకున్నాం కదా, జనమేజయ మహారాజా ఆ సభలో ప్రవేశించినటువంటి యుధిష్ఠిరుడు పాండవులతో కలిసినటువంటి వాడై అక్కడ గౌరవింపదగినటువంటి రాజులందరినీ కలుసుకున్నట్ట. వాళ్ళ వాళ్ళ అర్హతలను అనుసరించి, వాళ్ళ వాళ్ళ వయస్సులను అనుసరించి వాళ్ళందరినీ కూడా గౌరవించి తాను అక్కడ కలిసినటువంటి వాడై ఆ తివాచీలు పరిచినటువంటి విచిత్రమైనటువంటి ఆసనాల మీద తాను కూడా వాళ్ళతోటి ఈ జూదంలో ఆడడానికి పోటీకి సిద్ధమైనటువంటి వాడై కూర్చున్నాడు. తేషు తత్ర ఉపవిష్టేషు సర్వేష్వథ నృపేషు చ శకుని సౌబలస్తత్ర యుధిష్ఠిరమభాషత. ఆ రాజులందరూ అక్కడ సుఖాసీనులు అయ్యారు. చక్కగా ఎవరికి ఉచితమైనటువంటి ఆసనాల మీద వాళ్ళందరూ కూర్చున్నారు. ఆ కూర్చున్న తర్వాత ఆ సుబలసుతుడైనటువంటి శకుని యుధిష్ఠిరుడితోటి ఈ విధంగా చెబుతున్నాడు. శకునిరువాచ ఉపస్తీర్ణ సభారాజన్ సర్వే త్వయి కృతక్షణాః అక్షానుప్త్వా దేవనస్య సమయోస్తు యుధిష్ఠిరా. శకుని చెబుతున్నాడు, రాజా యుధిష్ఠిరా, ఈ సభలో పాచికలాడేటువంటి బల్లను పరిచారయ్యా, అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు, నీతో జూదం ఆడుతూ ఉంటే ఎలా ఉంటుందో చూడాలనేటువంటి ఉత్సుకతతో వీళ్ళందరూ ఉన్నారు. అందువలన అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఇది సరైనటువంటి సమయము, అందువలన ఇంకా పాచికలు విసులు జూదం ఆరంభించడానికి తగిన సమయం ఆరంభమైంది అని ఆ శకుని యుధిష్ఠిరుడితో చెప్పేట. అప్పుడు యుధిష్ఠిరుడు అంటున్నాడు, నికృతిర్దేవనం పాపం నక్షాత్రోత్ర పరాక్రమః నచ నీతిర్ధ్రువా రాజన్ కింత్వం జూతం ప్రశంససి. ఏమిటయ్యా ఓ సౌబల, ఓ శకుని, జూదం అనేటువంటిది చాలా కపటంతో కూడిందయ్యా, పరస్పరము భేదాన్ని కలగజేస్తూ ఉంటుంది.
ఆ భేదం వల్ల వైషమ్యం వస్తుంది, ఆ వైషమ్యం వల్ల ద్వేషం పుడుతుంది, ఆ ద్వేషం వల్ల శత్రుత్వం వస్తుంది. ఇలాగ ఈ జూదం అనేటువంటి దాంట్లో అనేకములైనటువంటి అధర్మములన్నీ కూడా ఉన్నాయి. ఇది పాపకృత్యమైనటువంటిది. ఇందులో క్షత్రియ సంబంధమైనటువంటి పరాక్రమానికి ఎంత మాత్రమో చోటు లేదు. అలాగే దీనికి ఒక నిశ్చితమైనటువంటి నీతి కూడా లేదు కదా. ఇటువంటి జూదాన్ని నువ్వేమిటయ్యా ప్రశంసిస్తున్నావు? వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, మనం జూదం ఆడడానికి సిద్ధంగా సమయమైంది అంటున్నావు. ఈ జూదాన్ని నువ్వు ప్రశంసించడానికి గల కారణం ఏమిటి? ఇది ఏమన్నా గొప్ప పనా? ఇదొక నికృతి అనే అంటే పనికిరానటువంటి పనిది. ఒక రకంగా ఏంటంటే భేదాన్ని కలగజేసి వైషమ్యాన్ని పెంచి విద్వేషాన్ని పెంచి శత్రుత్వాన్ని కలగజేసేటువంటిది ఈ జూదము. అటువంటి దాన్ని నువ్వు ఎందుకు ప్రశంసిస్తున్నావు అని అడిగాడు. నహి మానం ప్రశంసంతి నికృతౌ కితవస్య హి శకునే మైవనో జైషీహి అమార్గేణను సంసవత్. కపటంతో కూడినటువంటి జూదాన్ని ఎప్పుడూ గౌరవించకూడదని చెప్తారు. జోదర్లు తప్ప ఎవ్వరూ కూడా, అంటే జోదర్లు అంటే ఏంటంటే పరమ వ్యసన పరులైనటువంటి జోదరులు తప్ప మరెవ్వరూ కూడా ఈ ద్యూతాన్ని ప్రశంసించరయ్యా. సజ్జనులు ఎవరూ కూడా జో ద్యూతాన్ని ప్రశంసించరు. అలాగే క్రూరిలాగా అనుచితమైనటువంటి మార్గంలో, అంటే క్రూర బుద్ధి కలిగినటువంటి వాడు ఏం చేస్తాడంటే తనకు అనుచితమైనటువంటి దుర్మార్గమైనటువంటి మార్గంలో ప్రయాణం చేస్తూ ఇతరుణ్ణి జయించాలి అనుకుంటాడు. అలాగా నువ్వు అనుచితమైనటువంటి మార్గంలో మమ్మల్ని జయించాలని మటుకు అనుకోకు అని యుధిష్ఠిరుడు శకునితో చెప్పాడు. అంటే శకుని చెబుతున్నాడు, యో వేత్తి సంఖ్యాం నికృతౌ విధిజ్ఞ చేష్టాసు అఖిన్న కితవోక్షజాసు మహామతిర్యస్య జానాతి ద్యూతం సవై సర్వం సహసే ప్రక్రియాసు. ఈ పాచికలు విసిరే ముందర ఆ సంఖ్యను ఎవడైతే తెలుసుకుంటాడో, అందులోని పద్ధతులన్నీ కూడా ఎవడైతే తెలుసుకోగలుగుతాడో, అలాగే ఈ పాచికలు వేయడం మొదలైనటువంటి పనుల యందు ఉత్సాహంగా ఉండేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో, మిక్కిలిని తెలివైనటువంటి వాడైనటువంటి వాడు జోదంలో ఉంటాడు వాడు. అలా జోదం గురించి సర్వము తెలిసినటువంటి వాడే ఎవరైతే ఉంటారో అటువంటి కితవుడు, కితవుడు అంటే జోదం ఆడేవాడు అని అర్థం. అటువంటి వాడు మాత్రమే ఆ ప్రక్రియలన్నిటి యందు ఎదురయ్యేటువంటి సమస్తాన్ని సహించగలడయ్యా. అందువలన అంటే ఏంటి, ఏదైనా ఒక విషయంలో తగిన విధమైనటువంటి పాండిత్యం ఉంటే, అంటే దాని గురించి సమగ్రమైనటువంటి అవగాహన ఉంటే కనుక దాన్ని సహించగలము. ఏదైతే దాని యందు సమగ్రమైన అవగాహన మనకు లేకపోతే కనుక దాని యందు సహనం మనకు ఉండదు, అసహనం ఉంటుంది. అందువలన ఈ జోదం గురించి నువ్వు ఇలాగా విమర్శ చేస్తున్నావు, కానీ ఈ జోదంలో ఉండేటువంటి విషయాలన్నీ ఎవడైతే తెలిసి ఉంటాడో వాడివన్నీ కూడా సహిస్తాడయ్యా. అక్షగ్రహాః సోభిభవేత్ పరం నః తేనైవ దోషో భవతీహ పార్థ దీవ్యామహే పార్థివమా విశంకాం కురుష్వ పాణం చ చిరంచ మా కృథాః. ఈ జోదం ఆడుతున్నాం మనం. జోదం ఆడుతున్నాము అంటే ఏమవుతుందంటే మనలో ఒకరిని ఇతరుడి యొక్క పాచిక ఓడిస్తుంది. ఇక్కడ అంటే ఏంటి, మనం పాచికలు వేస్తాము, ఆ పాచికల్లో ఉండేటువంటి సంఖ్యని ఎదుటివాడు చెబుతాడు, వీడు వేస్తాడు. ఆ సంఖ్య వచ్చి వస్తే కనుక అవతల వాడు గెలుస్తాడు, ఆ సంఖ్య రాకపోతే యువతల వాడు గెలుస్తాడు. అంటే ఏమిటి ఇక్కడ గెలుపు ఓటములకి ప్రధానమైనటువంటి కారణభూతమైనటువంటివి ఏంటయ్యా అంటే పాచికలు, అంతేకాని మనుషులు కాదు ఇక్కడ. అందువలన ఈ పాచికలు ఏం చేస్తాయంటే ఒకడిని మరొకడి మీద గెలుపు కలిగించే విధంగా చేస్తాయి. అందువలన కాబట్టి దాని చేతనే దోషం అంటే దోషం ఉంటే ఎవరికి ఉండాలి ఇప్పుడు? మనుషులకి కాదు, ఆ దోషం పాచికలకు ఉంటుంది తప్ప మనుషులకి ఎంత మాత్రము అంటదు. అందువలన ఇక్కడ దోషం ఏదైతే ఉంటే అది పాచికలదేనయ్యా. అందువలన పార్థ మనం పాచికలు ఆడదాం, ఇందులో తప్పేం లేదు, నువ్వేమీ సందేహించకు, పందెం వెయ్యి, ఇంకా ఆలస్యం ఏమి చేయకు అని శకుని చెప్పాడు. అంటే అప్పుడు యుధిష్ఠిరుడు అంటున్నాడు, ఏవం ఆహాయమసిత దేవలో ముని సత్తమః ఇమాని లోకద్వారాణి యో వై భ్రామ్యతి సర్వదా ఇదం వై దేవనం పాపం నికృత్యా కితవైః సహ ధర్మేణ తు జయే యుద్ధౌ తత్పరం నతు దేవనం. మునిశ్రేష్ఠుడైనటువంటి అసిత దేవలుడు ఈ లోకద్వారాలన్నిటి యందు సర్వదా సంచరిస్తూ ఉంటాడయ్యా. అతడు ఈ విధంగా చెప్పాడు, జోదరులతోటి కలిసి మోసపూరితంగా పాచికలాడడం అనేటువంటిది మహాపాపమని అసిత దేవలుడు చెప్పాడయ్యా. ధర్మబద్ధమైనటువంటి విజయం ఎక్కడ ఉంటుంది అంటే యుద్ధంలో ఉంటుంది అన్నాడు. అందువల్ల అది క్షత్రియోచితమైనటువంటిది. అందుకనే యుద్ధము, యుద్ధంలో ఒక నీతి ఉంటుంది, ధర్మం ఉంటుంది. ఆ ధర్మాన్ని అనుసరించి మనము ఆడేటువంటి విధానం ఉంటుంది. అందువలన ఏదైనా ధర్మబద్ధమైనటువంటి విజయం ఉంది అంటే అది యుద్ధంలోనే ఉంటుంది తప్ప పాచికల్లో ఎంత మాత్రము ఉండదు. అందువలన యుద్ధ తత్పరత కావాలి క్షత్రియుడికి అంటారు. అందుకనే యుద్ధంలో జయించాలి అంతే తప్ప ఇలాంటి పాచికల్లో జయిస్తే ఆ జయము జయము కాదు. అంతేకాని పాచికలాట అనేటువంటిది ధర్మయుక్తమైనటువంటిది ఎంత మాత్రము కాదని అసిత దేవలుడు చెప్పాడయ్యా. నార్యా మ్లేచ్ఛంతి భాషాభిః మాయయా నచరంత్యుత ఆది అజిహ్మమశఠం యుద్ధం ఏతత్ సత్పురుషవ్రతం.
ఆర్యులు మాటలతోటి ఎవ్వరిని కూడా చిన్నబుచ్చరయ్యా, కపటంగా ఎప్పుడూ కూడా ప్రవర్తించరు పూజ్యులైనటువంటి వాళ్ళు. ధూర్తత్వం లేనటువంటిది అయినటువంటి యుద్ధం ఒకటే సత్పురుషులకు ఒక వ్రతం లాంటిది. అందువలన యుద్ధంలో ధర్మం ఉన్నది. శక్తితో బ్రాహ్మణాన్నోనం రక్షితుం ప్రయతామహే తద్వై విత్తం మాతిదేవీ మా జైషీహి శకునే పరాన్. అందువలన మేము మా ధనంతో శక్తిని అనుసరించి ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుని రక్షించడానికి ప్రయత్నిస్తాం. అంటే మేము యుద్ధంలో ఒకవేళ దేశాల్ని గెలుచుకుని సంపదని సంపాదించినప్పటికీ ఆ సంపదనంతా కూడా ఉత్తమములైనటువంటి బ్రాహ్మణులకి దాన ధర్మాల్ని చేస్తూ సరైనటువంటి మార్గంలో ఆ సంపదనంతా కూడా మేము ఖర్చు పెడుతూ ఉంటాము. ఆ ధనాన్ని నువ్వు జోదంలో వడ్డమంటున్నావు, అందువలన నువ్వు మమ్మల్ని ఓడించకయ్యా. ఎందుకంటే ఈ ధనము బ్రాహ్మణుల్ని రక్షించడానికి ఉపయోగిస్తోంది. అటువంటి ధనాన్ని ఈ జోదంలో నువ్వు గెలవాలి అని అనుకోకు. నికృత్యా కామయేనాహం సుఖాన్యుత ధనానివా కితవస్యేహ కృతినో వృత్తమే తన్న పూజ్యతే. అంతేకాదు, ధూర్తత్వంతో సుఖాన్ని కానీ ధనాన్ని కానీ నేను ఎప్పుడూ కూడా కోరను. అంటే ఏంటి, ఈ జోదంలో నేనేదో ధనాన్ని నెగ్గి ఈ ధనమంతా కూడా నా వశం కావాలి అని ఎప్పుడూ నేను అనుకోను. ఎందుకంటే యుద్ధంలో జయించినటువంటి ధనాన్ని, అంటే ఉత్తమమైనటువంటి ధనాన్ని నేను ధనదాన దాన ధర్మాలకి ఉపయోగిస్తూ ఉంటాను. అందువలన సజ్జనులు జోదరి యొక్క ఈ ప్రవర్తనని ఎంత మాత్రము గౌరవించరయ్యా అని ఈ జోదంలో ఉండేటువంటి కాపట్యాన్ని, దోషాన్ని కూడా శకునికి యుధిష్ఠిరుడు ఆడే ముందరే ఇది తనకి ఎంత మాత్రము ఇష్టం లేదనేటువంటి విషయాన్నే తెలియజేశాడు. అయితే ధృతరాష్ట్రాదులు పిలవడం వల్ల కాదనలేక వెళ్ళాడు తప్ప జోదం మీద ప్రియంతో, లోకంలో ఒక మాట ప్రచారంలో ఉంటుంది, ధర్మరాజు జ్యోతప్రియుడు, జోదం ఆడడానికి వెళ్ళి మొత్తం రాజ్యాన్నంతటినీ కూడా ఒడ్డేడు, తమ్ముళ్ళని ఒడ్డేడు అని ధర్మరాజు మీద లేనటువంటి అధర్మారోపణలు చేస్తూ ఉంటారు. అందుకనే భారతం చదవాలి అంటారు. భారతంలో జోదం ఆడే ముందర కూడా ఇది ఎంత మాత్రమో సజ్జనులు హర్షించేది కాదయ్యా నిర్ద్వందంగా కూడా ధర్మరాజు చెప్పడం అనేటువంటిది జరిగిందని చెబుతూ స్వస్తి.